తెలంగాణ భూభారతి చట్టం అవగాహన సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. భూభారతి చట్టం 12 అంశాలపై రైతులకు వివరించిన జిల్లా కలెక్టర్. కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాత్రపురం రైతు వేదికలో తెలంగాణ తీసుకొచ్చిన భూభారతి చట్టం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్, వెంకటాపురం మండల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బండారి రవికుమార్ పాల్గొన్నారు. భూభారతి చట్టంలోని 12 అంశాలు వారసత్వం వచ్చినట్టు భూములు, అసైన్డ్ భూములు, సీలింగ్ భూములు, క్రయ విక్రయాల భూముల గురించి కలెక్టర్ టిఎస్ దివాకర్ ప్రజలకు వివరించారు. పోడు భూములకి భూభారతికి సంబంధం లేదన్నారు. డాక్టర్ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ఈ భూభారతి చట్టంపై అవగాహన ప్రజలకు కల్పించాలని ఈ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం చేపట్టిందని అన్నారు. అనంతరం వెంకటాపురం, వాజేడు మండలాల్లో కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు.
మనము చదువుకోలేదు, మనం చాలా పేదవాళ్ళం అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే దీనికి చదువుతో నిజంగా సంబంధం లేదు. మీరు మాట్లాడాలి, అవతల వాళ్ళని అడగాలి, తెలియకపోతే తెలిసి తెలుసుకోవాలి, మాట్లాడితే తెలుస్తుంది. మీకు ఒకవేళ నిజంగా మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు వాళ్ళని వీళ్ళని అడగకపోయినా కూడా డైరెక్ట్ తహసీల్ ఆఫీస్కి మీరు ఎవరైనా రావచ్చు. మా తహసీల్ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ ఉంది. ఈ చట్టాల గురించి మీకు ఏ డౌట్ ఉన్నా వాళ్ళు క్లియర్గా చట్టంలో ఉన్న ప్రావిజన్స్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. నేను ఎందుకు ఇది మీకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మీ దగ్గర అంతా ఉంది. 2 లెవెల్ అపీల్ సిస్టమ్ అంటే ఏంటి? మీకు ఒకవేళ ఇట్లాంటి ఇష్యూస్లో తహసీల్దార్ గారు పిలిచారు, ఎంక్వైరీ చేశారు, ఇద్దరిని పిలిపించి, ఒకవేళ మీకు తహసీల్దార్ గారు చేసిన ఆర్డర్తో, నిర్ణయంతో మీకు సమ్మతి లేదు అని అనుకుంటాం, మీరు ఒప్పుకోవట్లేదు సార్ ఓకే, చాలా మందికి ఉంది సార్. నాకు ఇంతకు ముందు ఒక ఎకరం భూమి ఉండేది ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చూస్తే నాకు కేవలం 10 గుంటలు మాత్రమే కనిపిస్తుంది. లేదా 18 గుంటల భూమి ఉంది కానీ 8 గుంటలే కనిపిస్తుంది. ఇట్లాంటి సమస్యలు ఎంతమందికి ఉంది? విస్తీర్ణం తక్కువ పడింది ఎంతమందికి? ఓకే, ఇంతమందికి ఉంది. తర్వాత సార్ నాది భూమి ఇంతకు ముందు పట్టా అని వచ్చేది సార్, కానీ ఇప్పుడు చూస్తే అసైన్మెంట్ భూమి అని పడుతుంది.
అక్కడ పెట్టండి.
లేదా సార్ నాకు ఇంతకు ముందు అసైన్మెంట్ భూమి అని ఉండేది కానీ ఇప్పుడు చూస్తే గవర్నమెంట్ భూమి అని పడిపోయింది సార్ అది. ఇట్లాంటి సమస్యలు ఎంతమందికి ఉన్నాయి? ఓకే, సో ఏ అయితే ఇప్పుడు నేను చెప్పిన సమస్యలు వీళ్ళందరికీ ఈ భూభారతి చట్టంలో పరిష్కారం అనేది ఉంది. భూభారతి చట్టంలో పరిష్కారం ఉంది. మీరు చేయాల్సిందంతా ఇంతే. ఇంతకుముందు ఏంటి, మీరు ధరణిలో పోయి అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉండేది. తర్వాత అది అప్లికేషన్ అప్రూవ్ అయ్యేదో రిజెక్ట్ అయ్యేదో అయ్యేది తర్వాత ఇక దారి ఏంటి అక్కడికి. ఒకసారి అప్రూవ్ అయినా అదే లాస్ట్, రిజెక్ట్ అయినా అదే లాస్ట్. కానీ ఇప్పుడు అట్లా కాదు. మీరు ఇంతకుముందు నేను చెప్పిన వాళ్ళు ఎవరైనా ఇష్యూ ఉన్న వాళ్ళు మీరు చేయాల్సిందంతా వెళ్ళి లోకల్ తహసీల్దార్ ఆఫీస్లో మీరు ఒక దరఖాస్తు పెట్టుకోవాలి. దరఖాస్తు పెట్టుకొని మీ ఆధారాలు ఏమేమి ఉన్నాయి అనే దానికి సపోర్ట్ చేసి
చిక్కుళ్ళ నాగమణి, చిక్కుళ్ళ నాగమణి, చిక్కుళ్ళ నాగమణి.
రండి అమ్మా, కళ్యాణ లక్ష్మి
రండి రండి కళ్యాణ లక్ష్మి. చల్లూరి నాగలక్ష్మి, చల్లూరి నాగలక్ష్మి. యాసం సరోజిని, యాసం సరోజిని, యాసం సరోజిని. సోడి లక్ష్మి, సోడి లక్ష్మి. చింత సీతమ్మ, చింత సీతమ్మ. సోడి సరిత, సోడి సరిత. వాసం వెంకటరమణ, వాసం వెంకటరమణ. పెబ్బ లక్ష్మి. చిలుక చుక్కమ్మ, వెన్నెల చుక్కమ్మ. ఆత్మ జొన్న.